అందరికీ నమస్కారం. పెన్షన్ తీసుకున్నటువంటి పెద్దలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు చేసి ఇస్తామని అన్న మాట నిలుపుకొని ప్రతి నెల క్రమం తప్పకుండా మొదటి తారీఖు రోజునే సచివాలయ సిబ్బంది సహాయ సహకారాలతోటి మీ అందరికీ ఇంటికే వచ్చి పెన్షన్లు ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది. వీరు ఎప్పుడు కూడా పెన్షన్స్ని వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటారు తప్ప పెన్షన్ ఎప్పుడు చిన్న చూపు చూడరు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి సకల శాఖ మంత్రి అను అని అనిపించుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెన్షన్స్ గురించి చాలా అవమానకరంగా మాట్లాడాడు ఆ రోజు. మరి ఆ సజ్జల రామకృష్ణ అంత అవమానకరంగా మాట్లాడినా ఈరోజు మేము పెన్షన్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా మా కుటుంబ పెద్దల్లాగా, మా కుటుంబ సభ్యుల్లాగా భావించి మీ అందరితో ప్రేమతో, అభిమానంతో మీ అందరికీ ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందిగా ఉన్న రాష్ట్రంలో మీ పెన్షన్లు ఆపకుండా ఇవ్వాలని చెప్పి మిగతా కార్యక్రమాలు ఆపుతున్నారు తప్ప పెన్షన్లు మాత్రం ఆపడం లేదు. ప్రతి నెల క్రమం తప్పకుండా పెన్షన్ ఇస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క విజయం. మీ అందరి అభిమానం, మీ అందరి సహాయ సహకారాలతోటి ఈ ప్రభుత్వం కూడా అధికారంలోకి రావడం జరిగింది. అలాగే మహిళలకు ఇంకా మేలు చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో స్త్రీ శక్తి పథకం ద్వారా కూడా మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించడం కోసం ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణ సౌకర్యం కూడా కల్పించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్పుకోండి. ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మీ కుటుంబంలో పిల్లలు ఎంతమంది చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల రూపాయలు మరి తల్లుల ఖాతాలు వేసి తల్లికి వందన కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహించింది ఈ కూటమి ప్రభుత్వం చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి రాబోయే రోజుల్లో మరి మొన్న వైసీపీ అధికారం ఉన్నప్పుడు అస్తవ్యస్తం చేసిన విద్యుత్ వ్యవస్థను కూడా బస్సు పట్టించిపోయారు. దాని నుంచే మరి ఇవాళ కరెంటు బిల్లు కూడా కట్టే పరిస్థితి లేకుండా భారీ కరెంటు బిల్లు కూడా పెరిగిపోయినాయి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ శాఖలో తీసుకొచ్చిన సంస్కరణల ఫలితంగా ఈ రోజు వెయ్యి కోట్ల రూపాయలు ఆదా అయింది. వెయ్యి కోట్ల రూపాయలు ఆదా అంటే గతంలో వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేశారు. దాన్ని ఈరోజు ప్రభుత్వం తగ్గించి ట్రాన్స్మిషన్ నష్ట నివారణ చేసి మరి విద్యుత్తును ఆదా చేసి రేపు నవంబర్ నుంచి ప్రతి యూనిట్ కూడా పదమూడు పైసలు మీకు తగ్గుద్ది. అలాగే తర్వాత కూడా ఇంకా వచ్చే లాభాలన్నీ కూడా ప్రజలకే చెల్లించి విద్యుత్ రేట్లు ఇంకా తగ్గిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకున్నాను. అలాగే మరి త్వరలోనే రాబోయే రెండు సంవత్సరాల్లోనే రాష్ట్రానికి వెన్నెముక లాంటి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కూడా పూర్తి చేసి దాని ద్వారా రాష్ట్రం మొత్తానికి కూడా సాగునీటి సౌకర్యం కల్పించడమే కాకుండా వెయ్యి మెగావాట్ల విద్యుత్ కూడా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అక్కడ ఆ వెయ్యి మెగావాట్ల విద్యుత్ కనుక వస్తే మన రాష్ట్రం మొత్తం కూడా ఇంకా కరెంటు బిల్లు రేటు తగ్గే అవకాశం ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి గతంలో పనిచేసి వైసీపీ గవర్నమెంట్ పనిచేసిన కాంట్రాక్టర్స్ కానీ, గతంలో చేసిన కాంట్రాక్టర్స్ కానీ ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడుతున్నారు, పనులు చేశారు, బిల్లులు రాలేదు. వారందరికి కూడా ఈ నెలలోనే నాలుగు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అలాగే వైసీపీ ప్రభుత్వం పెండింగ్ పెట్టిపోయినటువంటి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కూడా మరి నిన్న నాలుగు వందల కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేసింది. మరి అలాగే రేపు నాలుగో తారీఖు రాష్ట్రంలో ఆటోలు నడుపుకునే ఆటో సోదరుల మొత్తానికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల లెక్కన మూడు లక్షల మందికి సుమారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు కూడా కేటాయించి రాబోయే రోజులు ఆటో సోదరులు కూడా ఆదుకోవడం కోసం ఈ ప్రభుత్వం బడ్జెట్ కూడా కేటాయించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలా, అన్ని వర్గాల ప్రజలకి ప్రభుత్వ సహాయ సహకారాలు అందించడమే ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకున్నాను. మీరందరూ పెద్దవారు, మీరు మంచి చెడులు తెలుసు. ఏ ప్రభుత్వ పరిపాలనలో మనకు రక్షణ ఉంది, ఏ ప్రభుత్వ పరిపాలన మన ఆస్తులకు రక్షణ కల్పిస్తున్నారో ఆ ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలా. మీరు ఒకసారి బేరీజ్ చేసుకోండి, వైసీపీ ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించి రాబోయే ఎన్నికల్లో, ప్రతి ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న రాబో త్వరలోనే మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరంతా మద్దతు తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలైన గౌరవనీయులు పెద్దలందరూ పెన్షనర్స్ అంతా కూడా మీ యొక్క ఆశీర్వచనాలు మాకు మా పార్టీ కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.